నేనొక మాట చెప్తాను గాని అమ్మతో చెప్తావా వదినా అంది అనసూయ ప్రాధేయపూర్వకంగా. ఏమిటా మాట? ఇప్పుడు నువ్వు శారద వాళ్ళ ఇంటి దగ్గర నుంచే కదా రావడం. ఎలా ఉన్నాడు పెళ్లి కొడుకు? చాలా బాగున్నాడు. అబ్బా ఎంత అందంగా అంటూ ఆపేసింది. అంత బాగున్నాడా? ఆ నువ్వు నమ్మవు గాని వదినా, ఎందుకులే, నువ్వు కూడా రావాల్సింది చూడ్డానికి. ఆ మీ ఆయన కంటే బాగున్నాడా అంది వదిన నవ్వుతూ. అనసూయ మొహం చిట్లించి, హూ ఆయన అవ్వకుండానే ఆయన అనేస్తున్నావేంటి? ఆయనెక్కడా ఈయనెక్కడా అంది. వదిన కాస్త ఆశ్చర్యపోయింది. అల్లుకుంటున్న జడ అలా పట్టుకొని, అదేమిటి అనసూయ అలాగంటావు? రేపో మాపో వాళ్ళు పసుపు కుంకుమ ఇచ్చుకోవడానికి వస్తుంటే ఇంకా ఖాయమైందేంది అంది అనసూయని చూస్తూ. అనసూయ మొహం ఇంకోవైపు తిప్పుకొని, నాకు ఆ సంబంధం ఇష్టం లేదు దినా, ఈ సంగతే అమ్మకి చెప్పు అంది. ఏమిటి నీకు ఆ సంబంధం ఇష్టం లేదు? నిజంగానా? మరైతే పెళ్లి చూపుల నాడు అడిగినప్పుడు నచ్చిందన్నావుగా, మళ్ళా ఇప్పుడు నచ్చలేదంటున్నావా? ఏమిటిలా మారిపోయావు? అప్పుడు అన్నాను అనుకో వదినా, అయితే మాత్రం ఇప్పుడు నాకు ఇష్టం లేదు, ఇష్టం లేని పెళ్లి చేసుకోమంటావా? అలా ఎవరంటారు కానీ నీ అభిప్రాయం ఎందుకు మారిపోయింది? అవును, అందమైన వాళ్ళని వదిలిపెట్టి అందం లేని వాళ్ళని చేసుకోమంటే ఎలా? ఎవరా అందమైన వాళ్ళు? శారదను చూడడానికి వచ్చిన అబ్బాయి ఎంత అందంగా ఉన్నాడో అంది అనసూయ. ఉంటే అతను శారదానికి చూ శారదను చూడడానికి వచ్చాడు కానీ నీకోసం కాదు. వాళ్ళు ఇప్పుడే కాయపరుచుకున్నారా? మనం కూడా అడగొచ్చుగా. ఓహో అదా సంగతి. అందంగా ఉన్నంత మాత్రాన రాజా లాంటి సంబంధం వదులుకుంటావేం? అయినా పాలెం అబ్బాయికి అందం తక్కువని నువ్వే అనాలి. సుక్షేత్రం లాంటి పొలం, పాడి పంట, గొడ్డు గోదా ఉండే సంబంధం ఇదయ్యే. ఆ రాజమండ్రి వాళ్ళకేముంది? వెనక ఆస్తి ఏమీ లేదు కదా. ఆ గుమస్తా ఉద్యోగం తప్పితే గతి లేని వాడా రాఘవయ్యను చేసుకున్నాడు కానీ మనలాంటి వాళ్ళకేం కర్మ ఆస్తి లేని సంబంధం చేసుకోవడానికి? ఒక్క అందం కోసం మంచి చెడ్డ ఆలోచించడం లేదు నువ్వు అంది మందలింపుగా వదిన. అనసూయ వదిన మొహంలోకి చూచి, నాకు పది ఎకరాలు కట్నం ఇస్తున్నారుగా, వాళ్ళకి ఆస్తి లేకపోతేనేం అంది నెమ్మదిగా. ఉన్నవాణ్ణి చేసుకుంటే నువ్వు తీసుకెళ్లే దాంతో కలిసి ఇంకా ఎక్కువ అవుతుంది. వాళ్ళ ఇంటికెళ్ళి అబ్బాయిని చూసొచ్చి ఇక అతనే కావాలంటావేమిటి అర్థం లేకుండా? ఇతనికంటే అందగాడొకడు కనపడితే మళ్ళా వాడే కావాలంటావా? అయినా పాపం రాఘవయ్య చచ్చి చెడి ఆఖరికి సంబంధం తెచ్చుకొచ్చే దానికి మనం పోటీగా వెళ్తే ఏం బాగుంటుంది? బాగా ఆలోచించు. నిజానికి శారద నీకన్నా బాగున్నా మనం ఇచ్చే కట్నం వాళ్ళు ఇవ్వలేరు కాబట్టి మన సంబంధమే ఒప్పుకుంటారనుకో. కానీ దీనివల్ల పాలెం వాళ్ళ సంబంధం చక్కటిది పోతుంది. రాఘవయ్య గారి మీద పోటీకెళ్ళి పోటీకెళ్ళినట్టు అవుతాం. ఏమంటావు? ఏమనడానికి ఏముందొదినా? నువ్వెన్ని చెప్పినా నా అభిప్రాయం మారదు. నువ్వు పోటీకి వెళ్ళలేకపోతే మటుకు పట్టుమని పదివేలైనా కట్నం ఇవ్వకపోతే అంత అందమైన వాడు ఎంత అందంగా ఉంటే మాత్రం శారదని చేసుకుంటాడా? అయినా ఎదుటి వాళ్ళ కోసం మనం పోగొట్టుకుంటామేమిటి? కట్నం ఇచ్చుకోలేని వాడికి అంత అందమైన అల్లుడు ఎలా వస్తాడు? సరే గాని ఈ విషయం అమ్మతో చెప్పుదినా అంది బతిమాలుతున్నట్టుగా అనసూయ. సరేలే అలానే చెప్తా, మధ్యలో నాకొచ్చిందేముంది అంటూ వెళ్ళిపోయింది వదిన. అనసూయ మనసారా నవ్వుకుంది. పాలెం వాళ్ళు ఉత్తరం పంపారు, వాళ్ళ పాలేరు తీసుకొచ్చి ఇచ్చాడు నేను పొలంలో ఉండగా అన్నాడు భద్రయ్య భోజనానికి కూర్చుంటూ. ఏమని రాశారేమిటి అని అడిగింది భార్య అన్నపూర్ణమ్మ. ఎల్లుండి మంచిదట, పసుపు కుంకుమ పుచ్చుకోవడానికి వస్తామని, మనకేమైనా ఆటంకాలు ఉంటే తెలియజేయమని రాశారు. నిన్నడిగి చెప్పవచ్చని పొలంలో ఏ మాట చెప్పలేదు. సాయంత్రం ఉత్తరం రాసి వీధిగాడితో పంపాలి. రోజులు కూడా మీదికొచ్చేస్తున్నాయి. ఇక రెండు మూడు లగ్గాల కంటే ఎక్కువ ఉండవు. కుదిరిన తర్వాత ఆలస్యం దేనికి? అన్నపూర్ణమ్మ మాట్లాడలేదు. ఏం మాట్లాడావు అన్నాడు భద్రయ్య ప్రశ్నార్థకంగా చూస్తూ. కాసేపు తటపటాయించి ఏమోనండి మరి అంది. ఏమో ఏమిటి నీ మొహం, ఏ సంగతి చెప్పమంటే అలా నసుకుతావు అన్నాడు చిరుకోపంతో. మధ్యలో నాకొచ్చి పడింది గొడవ. మీ దగ్గర నోరు తెరుద్దామంటే భయం, చెప్పకపోతే దాంతో గొడవ. కోపం తెచ్చుకోకుండా కాస్త నెమ్మదిగా వినండి అంది. సరేలే, అసలు అసలు సంగతేంటో చెప్పు. అనసూయకి పాలం సంబంధం ఇష్టం లేదట. ఏమిటి పాలం సంబంధం చేసుకోదు ఏం? దానికి ఆ అబ్బాయి నచ్చలేదట. రాఘవయ్య గారి శారదని చూడడానికి రాజమండ్రి నుంచి వచ్చారు, ఆ సంబంధం చేసుకుంటుందట. ఇక మీ ఇష్టం. ఆహా, ఇదొకట, వాణ్ణి చేసుకుంటుంది వీణ్ణి చేసుకోదు ఏం? వాడికి ఏమైనా కొమ్ములొచ్చాయా? పెళ్లి చూపులనాడు నచ్చిందిగా, మళ్ళా ఏమైంది? ఏమో ఏమైందో మేము చెప్పాం, కానీ అది వినడం లేదు. పోనీ దానికిష్టం లేని పెళ్లి చేసి మనం మాత్రం ఏం బావుకోవాలి? శారదని చూడడానికి ఇవాళే వచ్చారు రాజమండ్రి నుంచి, వెళ్ళిపోయారనుకుంటా. చాటుగా వాళ్ళ అడ్రస్సు అది కనుక్కొని ఒకసారి వెళ్ళిరండి, ఏమవుతుందో చూద్దాం. మరి పాలెం వాళ్ళకేం సమాధానం చెప్పాలి? సమాధానికి సమాధానానికి ఏముంది? అంతదాకా వస్తే ఏదో ఒకటి వంక పెట్టి రాజమండ్రి సంబంధం కుదిరితే నిజం చెప్పచ్చు. ఆ రాజమండ్రి వాళ్ళకి ఆస్తి అది లేదని విన్నానే, దానికోసం చక్కని సంబంధం వదులుకోవడం దేనికి? దాని మంచి చెడ్డ మనకు తెలీదు, ఇక దాని ఇష్టమే. వీసవెత్తు ఆస్తి లేని వాణ్ణెందుకు చేసుకోవాలనుకుంటుందట? నాకు చేస్తే ఇష్టం లేదు, అలో లక్షణ అని ఏడుస్తుంది తర్వాత. ఆ బాగా ఆలోచించు అన్నాడు.
భద్రయ్య కూతురికి మంచి సంబంధం చేయాలనే తలంపు కొద్దీ. అన్నపూర్ణ కాసేపు ఊగుకొని, అవుననుకోండి, ఇక దానిష్టం లేనప్పుడు ఏం చేస్తాం, ఎవరికెంత రాసి పెట్టుంటే అంత అంది. అంతేనంటావా? సరేలే, రోజులు నెత్తికొచ్చేస్తున్నాయి, ఏ సంగతి తొందరగా తేల్చుకోవడం మంచిది అంటూ గబగబా భోంచేసి చెయ్యి కడుక్కుని చావిట్లోకి వెళ్ళాడు భద్రయ్య. తర్వాత అన్నపూర్ణమ్మ, అనసూయ, వదిన భోజనాలకి కూర్చున్నారు. కాసేపు భద్రయ్య లోపలికి వచ్చి భార్య చేతిలో ఉత్తరం పెడుతూ, నేను రాజమండ్రి వెళ్ళొస్తాను గాని ఈ ఉత్తరం వీధిగాడితో పాలెం పంపు అని ఉత్తరం ఇచ్చి బయటికి వెళ్ళిపోయాడు. అన్నపూర్ణమ్మ ఆ ఉత్తరాన్ని కోడలు చేతిలో పెడుతూ, ఏం రాశారో చూద్దాం, చదువమ్మా అంది. కోడలు శాంత ఉత్తరాన్ని ఎడం చేత్తో పట్టుకుని చదివింది. అనసూయ తల వంచుకొని అన్నం తింటూ శ్రద్ధగా వింటుంది. శ్రీయుత నారాయణయ్య బావగారికి మీ క్షేమములు తెలిసినవి. ఇక్కడంతా క్షేమం. చిరంజీవుల వివాహమై కాయపరచుకోవడానికి ఎల్లుండి రాబోతున్నామని రాశారు. సంతోషం. కానీ అనుకోని ఆటంకాలు సంభవించడం వల్ల ఎల్లుండి వీలుపడదని తెలియజేయవలసి వచ్చినది. త్వరలో సమయం చూసుకొని కబురు చెప్పెదము. చిరంజీవి రామారావు నడిగినట్టు చెప్పగలరు. ఇంతే సంగతులు భద్రయ్య. అది చదివి వినిపించింది శాంత. కాగా బాగానే ఉంది. ఎప్పటికేం జరుగుతుందో చెప్పలేం సుమా. అయిపోవలసిన సంబంధం తిప్పడం నాకు బాధగానే ఉంది అంది అన్నపూర్ణమ్మ బాధపడుతూ. ఆఖరికి అనసూయ మాటే నెగ్గింది. ఏం అనసూయ, మీ ఆయన అంత అందంగా ఉంటాడా అంటూ వేళాకోళమాడింది శాంత అనసూయని. అనసూయ తలంచుకొని భోంచేస్తూ ముసిముసిగా నవ్వుకుంది. ఆనాడు రాజమండ్రి నుంచి పెళ్లి చూపులకు వస్తారని భద్రయ్య గారి ఇల్లంతా హడావిడిగా ఉంది. రాబోయే వారిని సత్కరించుకోవడానికి భద్రయ్య ఏర్పాట్లన్నీ పెద్ద ఎత్తున చేశాడు. అనుకున్న సమయానికి పెళ్లి కొడుకు చంద్రం, అతని తండ్రి పద్మనాభయ్య, వారి తరపు చుట్టాలు ఇంకా ఇద్దరు వచ్చారు. భద్రయ్య వారిని తోడు తీసుకొచ్చి చావిట్లో కూర్చోబెట్టాడు. టిఫిన్లు కాఫీలు అయ్యాక అనసూయని చావిట్లో పరిచిన తివాచీ మీద కూర్చోబెట్టారు. అనసూయ ముసిముసిగా నవ్వుకుంటూ వారవారగా చూస్తూ కూర్చుంది. పెళ్లి కొడుకు తరపు వాళ్ళు ఏదో రివాజు ప్రకారం అమ్మాయిని అడగవలసినవన్నీ అడిగారు. తర్వాత అనసూయ లేచి వయ్యారంగా లోపలికి వెళ్ళిపోయింది. కాసేపాగి భద్రయ్య గారి తరపు మనిషి ఒక ఆయన అమ్మాయిని చూచుకోవడం అయిపోయింది. కట్నం విషయం కూడా ఏం ఆలోచించనక్కర్లేదు. అమ్మాయికి పదెకరాలు సుశిక్ష అప్పచెపుతారు. ఆ పైన మిగిలిన లాంఛనాలన్నీ యథావిధిగా జరుపుతారు. మీ అంగీకారం తెలపండి మరి అన్నాడు పెళ్లి పెద్దల్ని చూస్తూ. పదెకరాలే అని లోపల లోపల ఆశ్చర్యపోతూ, సరేనండి, ఇంటికెళ్ళాక ఉత్తరం రాస్తాం, ఇక వస్తాం మరి అంటూ లేచాడు పెళ్లి కొడుకు తండ్రి పద్మనాభయ్య. మంచిది, ఏ సంగతి తొందరగా తేల్చండి, రోజులు మీదకొచ్చేస్తున్నాయి అంటూ భద్రయ్య గారు ఆయన తరపు మనుషులు పెళ్లి వారిని పక్క ఊరి స్టేషన్ వరకు సాగనంపారు.
ఈ వార్త ఆ పల్లెటూరులో పొగలా వ్యాపించింది. రాఘవయ్యకి భద్రయ్యకి పోటీ పడిందని ఆశ్చర్యపోయారంతా. రాఘవయ్య సంబంధం ఇష్టం లేకపోబట్టే ఇంకో సంబంధం చూచుకోవడానికి వచ్చారు గాని లేకపోతే వస్తారా? ఇక రాఘవయ్య వాళ్ళ వాళ్ళ మీద ఆశ వదులుకోవచ్చు అన్నారు కొంతమంది. పది ఎకరాలు ఇచ్చే భద్రయ్య సంబంధం వదిలిపెట్టి ఏదో ముష్టి కట్నం అప్పచెప్పే రాఘవయ్య సంబంధం ఒప్పుకుంటారా? అబ్బే, రాబ రాఘవయ్య ఎక్కడ పోటీ పడగలడు భద్రయ్యతో అన్నారు కొంతమంది. ఇదంతా అనసూయ పట్టుదలేనట. కలిగిన వాళ్ళు కాబట్టి ఏం కోరినా తీరుతుంది పాపం. ఆ శారదకి కావలసిన సంబంధం కాదు ఇది అనుకున్నారు కొందరు అమ్మలక్కలు. మొత్తానికి ఊరు ఊరంతా ఈ గొడవకి అట్టుడికినట్టు అయిపోయింది. రాజమండ్రి వాళ్ళ దగ్గర నుంచి ఎప్పటికీ వార్త వస్తుందోనని ఎదురు తెన్నులు చూస్తున్నారంతా. ఆ ఊరి పోస్టు మాస్టర్ కూడా టపా రాగానే రాజమండ్రి నుంచి వచ్చిన ఉత్తరాల కోసం వెతికేవాడు. శారదన శారదేనాడో ఆశ నిరాశ చేసుకుంది. రాఘవయ్య ఇతర సంబంధాలు చూడసాగాడు. అనసూయ ఎప్పుడూ చంద్రం అందాన్నే తలుచుకుంటూ మురిసిపోతూ ఉండేది. ఒక్కసారి మనస్సు శంకించి, నాకంటే అందంగా ఉండే శారదని మానేసి నన్నెందుకు చేసుకుంటారు అని లోపల లోపల అనుకోబోయి పైకనేసింది. వదిన పక్కనుంటే చిన్నగా నవ్వి పదెకరాలు ఇస్తున్నాం గదూ అనేది. శారద ఏమనుకుంటుందో తెలుసుకోవాలని ఉండేది అనసూయకి. ఓసారి మాటల సందర్భంలో ఒంటరిగా ఉన్నప్పుడు చిన్నిని అడిగింది అనసూయ, శారద ఏం చేస్తుంది అని. నీ మీదకి పోటీ మాత్రం రాదులే, వాళ్ళ బాబు గడించలేదుగా మీ బాబులా అంది నవ్వుతూ చిన్ని. స్నేహితురాల్ని వెనకేసుకొస్తున్నావు గాని గడింపులో ఏముంది, అదృష్టంలో ఉండాలి గాని పుణ్యం కొద్దీ పురుషుడు అంది అనసూయ గర్వంగా. చిన్ని కాస్త ఆశ్చర్యపోయి, నీ అదృష్టం మాత్రం ఇంకా తెలియలేదుగా, ఏం జవాబు వస్తుందో అన్నది. అనసూయ ఓసారి చిన్నగా నవ్వి, నీకింకా అనుమానమేనా? పోనీలే, ఆ కబురు తెలుస్తుందిగా రేపో మాపో. నాకు బాగా నమ్మకముంది. పెళ్లి చూపులనాడు అతను నన్నెన్నిసార్లు చూశాడు నీకేం తెలుసు? ఇంకా ఎందుకు గాని అతన్ని శారద మర్చిపోవడం మంచిది అంది సగర్వంగా. చిన్ని మాట్లాడకుండా వెళ్ళిపోయింది. అందరూ ఎదురు చూసే రోజు రానే వచ్చింది. రెండు కవర్లు పట్టుకొని పరిగెత్తాడు పోస్టుమెన్ భద్రయ్య గారింటికి. అప్పుడే భోంచేసి చావిట్లో పడుకున్న భద్రయ్య గారు పోస్టుమ్యాన్ నుంచి అల్లంత దూరంలో చూచి ఎదురొచ్చి చేతిలో ఉత్తరం తీసుకొని, అప్పుడే వచ్చిందటోయ్ పోస్టు అన్నారు ఉత్తరాన్ని పరిశీలిస్తూ. పోస్టు పెందరాడే వచ్చేస్తుంది కదండి, అన్ని పనులు చూసుకుని మధ్యాహ్నానికల్లా ఇస్తాం. ఈ ఉత్తరాలు రాజమండ్రి నుంచి వచ్చాయని వెంటనే ఇచ్చిరమ్మన్నారు మేస్టారు గారు. పెళ్లివారు రాశారనుకుంటానండి, ఏం రాశారో విందాం చదవండి అంటూ తొందర చేశాడు పోస్టుమ్యాన్ భద్రయ్య గారిని. ఆయన చావిట్లోకి వచ్చి మడత కుర్చీలో చతికిలపడి, ఏయ్ నిన్నేనే, రాజమండ్రి నుంచి ఉత్తరం వచ్చింది, తొందరగా రా, వినపడిందా తొందరగా అని పిలిచాడు లోపలికి చూస్తూ. వస్తున్నానండి అనుకుంటూ అన్నపూర్ణమ్మ బయటకొచ్చింది. అనసూయ తల కొంగు పుచ్చుకుని నిలబడింది. కోడలేది? అందరూ రండి విందురుగాని. కొంచెం పని మీద రాఘవయ్య గారింటికి వెళ్ళింది. వచ్చాక చెబుదాం, చదవండి ఫస్ట్ అంది అన్నపూర్ణమ్మ కంగారుగా. భద్రయ్య గారు కవర్ చించి కాగితం చేతిలో పట్టుకుని చదవసాగారు. శ్రీ భద్రయ్య గారికి ఏ సంగతి తెలియ చేయమన్నారు కాబట్టి ఉత్తరం రాస్తున్నాం. మీ అమ్మాయిని చేసుకోవడానికి మా అబ్బాయికి ఇష్టపడడం లేదు. అంతవరకు చదివిన భద్రయ్య గారు తెల్లబోతూ చూశారు ఎదుటి వాళ్ళ వంక. అనసూయ గతుక్కుమంది. మిగిలింది కూడా చదవండి బాబు, విందాం అన్నాడు పోస్టుమెన్. భద్రయ్య గారు తిరిగి చదవడం సాగించారు. పెళ్లి చూపులకు రావడానికే పేచీ పెట్టాడు మా వాడు. ఇంతకంటే ముందు రాఘవయ్య గారింటికి రావడం వల్ల ఇక వారమ్మాయినే చేసుకుంటాం, ఎవరిని చేసుకోనంటున్నాడు. వాడు మనిషంత మనిషి అయ్యాక నా ఇష్టం ఏముంది? ఎంత కష్టం ఎంత కట్నం ఇస్తే మటుకు వాడికి ఇష్టం లేని పెళ్లి చేసి ఏం బావుకోవాలి? అందుకని వాడిష్ట ప్రకారమే సాగిస్తున్నాను. మీరు అన్యదా భావించక అమ్మాయికి వేరే సంబంధం చూసుకోవలసిందిగా కోరుతున్నాను. ఇంతే సంగతులు. ఇట్లు పద్మనాభయ్య. ఏడిశావులే బోడి వెధవ, బోడి బాదడం అంటూ భద్రయ్య ఆ ఉత్తరాన్ని ముక్కలు ముక్కలుగా చింపేశాడు కసికసిగా. ఈ ఉత్తరం రాఘవయ్య గారికి ఇస్తాను తొందరగా అంటూ పరిగెత్తాడు రెండో కవరు పట్టుకుని పోస్టుమెన్ చావిట్లో నుంచి వీధిలోకి. అనసూయ రుస రుసరుసలాడుతూ లోపలికెళ్ళిపోయింది. అన్నపూర్ణమ్మ చావిట్లో చతికిల పడింది. పది ఎకరాలు ఇస్తామంటే కూడా నీలుగుతున్నాడే. అయినా మనదే తప్పండి. కానీ ఆస్తి లేని వాడిని పట్టుకుని పది ఎకరాలు ఇస్తామంటే ఇముడ్చుకోవద్దు, ఎర్రగా బుర్రగా ఉన్నానని విర్రవీగుతున్నాడు కాబోలు. అయినా తప్పిపోయిందల్లా మనకే మంచిది. బస్తీ వాళ్ళని నమ్మడం చెరుపే. వాళ్ళ జులాయి తిరుగుళ్ళకే సరిపోతుంది మనం ఇచ్చేదంతా. ఏదో చిన్నతనం తెలియక పట్టుబట్టింది గాని మళ్ళా ఆ పాలెం వాళ్ళకి కబురు పంపండి. నిక్షేపం లాంటి సంబంధం త్వరగా కానిచ్చుకోవచ్చు అంది అన్నపూర్ణమ్మ. నిజమే, సాయంత్రం ఉత్తరం రాసి పంపుతాను. పసుపు కుంకుమలు ఇచ్చుకోవడానికి రమ్మని రాస్తాను. మళ్ళా ఆ అమ్మాయితో ఏదైనా గొడవ వస్తుందేమో. పర్వాలేదులేండి, ఈ మధ్య దాని బుద్ధి పెడదాళ్ళు పట్టింది గాని అసలు మొదట్లో. తొందరగా రాయండి ఒప్పుకున్నామని ఉత్తరం.
ఇంతలో శాంత తొందర తొందరగా వచ్చింది. అత్తయ్య, రాఘవయ్య గారికి రాజమండ్రి వాళ్ళు ఉత్తరం రాశారు. మనకి రాయలే? రాశారులే. వాళ్ళకేం రాశారేమిటి? శారదని చేసుకుంటారట. పసుపు కుంకుమ ఇచ్చుకోవడానికి మంచి రోజు చూసి కబురు పంపమని రాశారు. మని అనసూయను చేసుకోమన్నారా? ఆ వాళ్ళ వాళ్ళంతే లెక్క. వాడు కాకపోతే వాడి తాతలాంటి ఇంకొకడు అంటూ చావిట్లో నుంచి వెళ్ళిపోయింది అన్నపూర్ణమ్మ. ఒరే రామం, మీ మామగారు ఉత్తరం పంపారురా? ఏమై వియ్యంకురాల నుంచి ఉత్తరం వచ్చింది అన్నాడు నారాయణయ్య పొలం నుంచి వచ్చి చావిట్లో చెప్పులు విడిచి వంటింటి వైపు వస్తూ. ఎప్పుడు రమ్మని రాశారేమిటి అని అడిగింది భార్య యువతలికొస్తూ. సోమవారం నాడు మంచిదట రమ్మని రాశారు. వస్తామని రేపు ఉత్తరం రాసి పంపుతాను. ఏమంటావు? అలాగే, తొందరగా కోడలొస్తే నాకు మంచిదేగా. గదిలో నుంచి ఇదంతా వింటున్న రామారావు గుమ్మం దగ్గర నిలబడి, మీ సంబంధం మాకక్కర్లేదని రాసి పంపునానా అన్నాడు గంభీరంగా. నారాయణయ్య తెల్లబోతూ, ఏమిటా నువ్వనేది? సంబంధం అక్కర్లేదనుకోవడం ఏమిటి అన్నాడు అర్థం కాక. రామారావు తండ్రి కేసి చూస్తూ, అవును నాన్న, తెలిసిన తర్వాత కూడా వాళ్ళతో సంబంధం ఎందుకు మనకి? మనతో మాట్లాడుకొని మళ్ళా ఎవడికో ఇవ్వాలని చూడ్డమా? తీరా వాళ్ళు ఒప్పుకోలేదని మళ్ళా మనకే అంటకట్టడమా? అంత చచ్చుదద్దమ్మలు ఎవరూ లేరిక్కడ. మనకు అక్కర్లేదని రాసై అన్నాడు కోపంగా. ఆ సంగతి నీకెలా తెలిసింది? అలా ఎందుకు చేస్తారా వాళ్ళు అన్నాడు తండ్రి. మహా ఇంతోటి దూరానికి ఎప్పుడేం జరిగేది తెలిసే తెలియనే తెలీదు మరి. ఫలానా ఎప్పటికప్పుడు వాళ్ళ పాలేదే నాకు చెబుతూ ఉండేవాడు. రాజమండ్రి నుంచి ఎవరో ఎవరినో చూసుకోవడానికి వస్తే ఆ అబ్బాయినే చేసుకుంటానని కూతురు పట్టుబడితే భద్రయ్య గారు రాజమండ్రికెళ్ళి వాళ్ళని తీసుకొచ్చాడట. అందుకే మనం కబురు పంపించినప్పుడు ఏవో ఆటంకాలున్నాయని కబురు పంపారు. తీరా ఆ అబ్బాయి ముందు చూసిన పిల్లనే చేసుకుంటానన్నాడట. ఇక మనమేం కనపడ్డాం, మళ్ళా మనకి కబురు పంపారన్నమాట. ఇంత గ్రంథం జరిగాక ఇక ఆ అమ్మాయికి నా నేనంటే ఇష్టం ఏముంటుంది? అందుకే ముందే వదులుకోవడం మంచిది. మాకక్కర్లేదని రాసేయండి, నేనలా వెళ్ళొస్తా అంటూ వెళ్ళిపోయాడు రామారావు. తల్లిదండ్రులిద్దరూ తెల్లబోయారు. తత్ఫలితంగా ఆ ఏడాది అనసూయకి పెళ్లి కాలేదు. రోజులు మీదకొచ్చేయటం వల్ల మరో సంబంధం చూసుకోవడానికి కూడా సమయం లేకపోయింది. చంద్రం అత్తవారింటికి వచ్చినప్పుడల్లా భద్రయ్య గారింటి ముందు నుంచే తిరుగుతూ ఉంటాడు. వీధిలో పోయే చంద్రాన్ని చాటుగా చూస్తూ ఉంటుంది అనసూయ అసూయగా. Thank you for watching. ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.